తీవ్ర విషాదం నింపిన అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై air craft accident investigation bureau నివేదిక విడుదల చేసింది. టేకాఫ్ అయిన 32 సెకండ్లలోనే విమానం కుప్పకూలిపోయిందని AAIB నిర్ధారించింది. పక్షులు ఢీకొట్టడం బ్యాడ్ వెదర్ కాదని ప్రైమరీ రిపోర్టులో పేర్కొంది. ఇక టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే విమానం 2 ఇంజన్లు ఆగిపోయాయని వెల్లడించింది. అయితే విమాన ప్రమాదానికి ముందు కాక్పిట్లో గందరగోళం నెలకొన్నట్లుగా తెలుస్తుంది. ఫ్యూయల్ స్విచ్లు రన్ నుంచి టేకాఫ్ కు మార్చినట్లుగా సమాచారం. ఓ పైలట్ మరో పైలట్ లో ఫ్యూయల్ కట్ ఆఫ్ ఎందుకు చేశారంటూ అడుగుతున్నట్లుగా రికార్డైంది. దీంతో ఇదే ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. వెంటనే తేరుకొని టేకాఫ్ నుంచి రన్ కు మార్చినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందని నివేదికలో వెల్లడైంది. ఇక కటాఫ్ నుంచి రన్ కు మార్చిన ప్రయోజనం లేకుండా పోయింది. మొదటి ఇంజన్ కోలుకుంటున్న రెండో ఇంజిన్ విఫలమైంది. ఇక వెంటనే రామ్ ఎయిర్ టర్బర్ అలర్ట్ అయింది. అయినా కూడా విమానం తన ఎత్తును కోల్పోవడం ప్రారంభించింది. దీంతో పైలట్లు మేడే కాల్ ఇచ్చారు. అలా ఇచ్చిన క్షణాల వ్యవధిలోనే విమానం కుప్పకూలిపోయింది. జూన్ 12న అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియా విమానం బయలుదేరింది. కొన్ని సెకండ్లలోనే హోటల్పై కుప్పకూలింది. విమానంలో ఒక్కరు మినహా 241 మంది ప్రయాణికులు చనిపోయారు. ఇక హాస్టల్లో ఉన్న 34 మంది మెడికోలు చనిపోయారు. విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా చనిపోయారు. ఇక విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ కు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక మృతుల కుటుంబాలకు ఎయిర్ ఇండియా సంస్థ కోటి రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించింది. తీవ్ర విషాదం నింపిన అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై air craft accident investigation bureau నివేదిక విడుదల చేసింది. టేకాఫ్ అయిన 32 సెకండ్లలోనే విమానం కూలిపోయిందని AAIB నిర్ధారించింది. పక్షులు ఢీకొట్టడం బ్యాడ్ వెదర్ కాదని ప్రైమరీ రిపోర్టులో పేర్కొంది. టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే విమానం 2 ఇంజన్లు ఆగిపోయాయని వెల్లడించింది. అయితే విమాన ప్రమాదానికి ముందు కాక్పిట్లో గందరగోళం నెలకొన్నట్లుగా తెలుస్తుంది. ఫ్యూయల్ స్విచ్లు రన్ నుంచి కటాఫ్ కు మార్చినట్లుగా సమాచారం. ఇక ఓ పైలట్ మరో పైలట్ తో ఫ్యూయల్ కటాఫ్ కు ఎందుకు చేశారంటూ అడుగుతున్నట్టుగా రికార్డ్ అయింది. దీంతో ఇదే ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. వెంటనే తేరుకొని కటాఫ్ నుంచి రన్ కు మార్చినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందని నివేదికలో వెల్లడైంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
పదవి ఎయిర్ ఇండియాకు సంబంధించి ఏదైతే అహ్మదాబాద్ లో జరిగిన ఘటన పైన AAIB report 15 పేజీల రిపోర్టును ప్రాథమిక నివేదికను కూడా సమర్పించడం జరిగింది. టేకాఫ్ అయిన 32 సెకండ్లోనే కుప్పకూలిపోవడానికి పక్షులు ఢీకొట్టడం బ్యాడ్ వెదర్ కాదని ఈ యొక్క ప్రైమరీ రిపోర్ట్ లో తెలిసింది. గాల్లోనే ఆగిన విమానానికి సంబంధించిన 2 ఇంజన్లు కూడా ప్రమాదానికి ప్రధాన కారణం అంటూ కూడా తెలిసింది. అయితే విమాన ప్రమాదానికి ముందు కాక్పిట్ లో గందరగోళం అవ్వడం, ఫ్యూయల్ స్విచ్లు రన్ నుంచి కట్ ఆఫ్ కు మార్చినట్లుగా నిర్ధారించడం జరిగింది. కట్ ఆఫ్ నుంచి రన్ కు మారిన అప్పటికే జరగాల్సిన నష్టం కూడా జరిగిందంటూ కూడా ఈ రిపోర్ట్ లో పేర్కొనడం జరిగింది. మొదటి ఇంజన్ కోలుకున్న రెండో ఇంజన్ విఫలమైనట్లు కూడా నిర్ధారించడం జరిగింది. ఏదైతే జూన్ 12న అహ్మదాబాద్ లో జరిగిన ఘటనలో దాదాపు 2276 మంది వరకు కూడా మృతి చెందడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగానే కాకుండా విదేశీయులు కూడా ఇందులో ఉండడంతో ఈ యొక్క ప్రమాదం పైన ఇప్పటికే అన్ని రంగాలను కూడా కేంద్ర ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశించడం జరిగింది. ఇటు DCGI కావచ్చు, AAIB కావచ్చు, NIA కూడా దీంట్లో రంగంలోకి దిగడం జరిగింది. అయితే ప్రమాదం ఏ విధంగా జరిగింది, టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే కుప్పకూలిపోవడము, దాంట్లో అనేక అంశాల పైన కూడా కొంత అనుమానాలు ఉండే, కేవలం మేడే మేడే అనే ఒక వాయిస్ మాత్రమే ఇటు కంట్రోల్ రూమ్ కు ఇచ్చినట్టుగా కూడా అప్పట్లోనే కొంత సమాచారం వచ్చింది. అయితే టేకాఫ్ అయిన క్షణాల్లోనే ఈ యొక్క రెండు ఇంజన్లు పనిచేయకపోవడానికి గల కారణాలు ఏంటి, దానికి సంబంధించిన పైన కూడా లోతైన దర్యాప్తు చేయాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దాంతో AAIB దీన్ని కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని అన్ని కోణాల్లో కూడా విచారణ జరిపిన తర్వాత ఇది టెక్నికల్ గా జరిగిన తప్పిదమే అనేది కూడా ప్రాథమిక రిపోర్ట్ ఏదైతే 15 పేజీల ప్రాథమిక నివేదిక ఉందో దాంట్లో క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇది టెక్నికల్ గా జరిగిన తప్పిదమే తప్ప ఏ పక్షి ఢీకొనడం కానీ బ్యాడ్ వెదర్ కి సంబంధించి కానీ జరగలేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. గాల్లోనే అంటే ఎగిరి టేకాఫ్ అవ్వడానికి ముందే ఈ యొక్క టెక్నికల్ ఇష్యూస్ ఉండడంతో దాన్ని రెక్టిఫై చేయకుండానే టేకాఫ్ చేయడంతో ప్రధానంగా ఈ ప్రమాదానికి ప్రధాన కారణం అనేది కూడా AAIB నిర్ధారించడం జరిగింది. మరి.
Right, thank you Gopi.